హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogsలో వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అండి. ఉదయమే అయితే ఫైవ్కి ఇట్లా లేసి ఇంకా మిషన్ అయితే కుడుతున్నాను. ఈ బ్లౌజులు అనేది బయట వాళ్ళయండి. ఇంకా నేనైతే తీసుకున్నాను. ఇంకా నాకైతే కుడతానికి అవ్వట్లేదు. మాకు ఎప్పటి నుంచో పంపిస్తారండి గన్నవరం నుంచి. తనైతే ఇంకా పండుతో అయితే కుదరదని చెప్పేసి అడగరు. ఇంకా వన్ మంత్ అయితే అవుతుంది. ఇంకా అలసిచ్చారు కదా అని చెప్పేసి మనమైతే లేట్ చేయకూడదు కదా, ఇక అందుకని చెప్పేసి ఇక ఎర్లీగా కుట్టేద్దామని చెప్పేసి మార్నింగే ఇక లేచి బిగించేసానండి. మిషన్ కుడతాము. ఎప్పటి నుంచో పంపిస్తారండి మాకు, దగ్గర దగ్గర సిక్స్టీన్ ఇయర్స్ నుంచి పంపిస్తున్నారు. ఇంకా మేము విజయవాడ వచ్చేసినా సరే మాకు గన్నవరం నుంచి పంపిస్తూ ఉంటారు ఆ మేడం గారు అయితే. ఇంకా నాకు కుదిరినప్పుడు కుడతాలే అని చెప్పేసి మేడం గారు కూడా అసలు అడగరనమాట. అలా అని చెప్పేసి నేనైతే ఇంకా లేట్ చేయకూడదు కదా, ఇంక అందుకని చెప్పేసి నాకు ఇచ్చే వన్ మంత్ పైన అయిపోయింది. ఇక అందుకని చెప్పేసి గబగబా బ్లౌజులు అయితే కుట్టాలి. ఇక అందుకే ఎర్లీగా లేసి బ్లౌజులు కుట్టేసి నైన్ థర్టీ అట్ట అవుతుంది. టిఫిన్ అయితే వేయటాకని చెప్పేసి వచ్చాను. ఇంకా టిఫిన్ వచ్చేసి ఈ రోజైతే ఇడ్లీ అయితే వేస్తున్నా అండి. నేను మిషన్ కుట్టి వచ్చేపటికి పండు అయితే లేచి స్నానం చేసి రెడీగా ఉన్నాడు. ఇంకా గిన్నెలు అయితే ఉన్నాయి షింక్లో వచ్చేసి. నేనైతే ఇంకా పుదీనా ఇంకా నైటే ఉడకపెట్టేసి పెట్టుకున్నాను అండి. పుదీనా చట్నీకి టమాటాలు ఇంకా పచ్చిమిరపకాయలు కూడా ఇట్లా అయితే ఉడకపెట్టి పెట్టేసుకున్న బాక్స్కి అయితే. ఇప్పుడైతే చట్నీ అయితే మిక్సీకి వేసుకోవాలి. నాకైతే పచ్చిమిరపకాయల కారం మట్టుకి ఎంచటం అయితే రాదండి. పచ్చిమిరపకాయల కారం ఎక్కువ ఉంటాయి తక్కువ ఉంటాయి అనేది అసలు తెలియదు. ఎన్ని వంటలు చేస్తా కానీ పచ్చిమిరపకాయ కారం ఏ పచ్చిమిరపకాయ ఎంత కారం ఉంటుందో తెలియదు. అందుకే ఎగస్ట్రా అయితే వేసి రెండు మూడు తీసేస్తా అండి. ఇట్లాగైతే పక్కన పెట్టుకుంటాను. కారం తక్కువైతే ఇంకా మిక్సీ జార్లో అయితే ఒకటి రెండు అట్లా వేసుకుంటూ ఉంటాను అనమాట. ఇక మిగతా అయిన పచ్చిమిరపకాయలు వేస్ట్ అవ్వు, అవి అయితే కూరలోకి వాడేసుకుంటాను. ఇప్పుడు చట్నీకి అయితే మిక్సీ జార్లో నేను పుదీనా అయితే వేస్తున్నాను, మిక్సీ పట్టుకుంటున్నాను. నాకైతే కొంచెం కారం తక్కువ అనిపించిందని చెప్పేసి రెండు మిరపకాయలు అయితే వేసాను అనమాట. ఎందుకంటే నేను వేపు పెట్టుకున్న మొత్తం ఏనండి, ఎందుకంటే గబాలన కారం అయితే ఎక్కువైంది అనుకోండి అసలు తినలేం కదా, అందుకని చెప్పేసి కొంచెం అయితే తీసి పక్కన పెట్టుకుంటా. మిక్సీ జార్లో చట్నీ అయితే అయిపోయింది, గిన్నెలోకి అయితే తీసుకోవాలి. ఇంక ఇక్కడ వచ్చేసి నేను చట్నీలు చేసే లోపలే టిఫిన్ అయితే అయిపోయింది. ఇడ్లీ అయితే ఉడికిపోయింది. పండుగ అయితే పెట్టిస్తున్నాను అనమాట. ఇక నేను కూడా తినేస్తాను. టైం అయితే టెన్ అయితే అయిపోయింది కదా. ఇంకా నేను ఇంకా పండు అయితే టిఫిన్ అయితే పెట్టుకుంటున్నాము. టిఫిన్స్లోకి ఏ టిఫిన్ అయినా సరే అండి, మేము చట్నీలు అయితే వెజిటేబుల్స్ చట్నీలు తింటాము, అంటే రోటి పచ్చళ్ళు తింటాం అనమాట. అందులో పుదీనా పచ్చడి అంటే అందరం ఇష్టంగా తింటాము. పుదీనా పచ్చడి కదా, ఇంకా దాంట్లో కొంచెం నెయ్యి అయితే వేసుకున్నామంటే బాగుంటుంది ఇడ్లీలోకి. ఇంకా పండుగ అయితే ఇచ్చేసి వస్తానండి. స్నానం చేసి రెడీగా కూర్చున్నాడు కదా, పండుగ అయితే ఇచ్చేసాను. ఇక నేను కూడా పెట్టుకుంటున్నాను. ఇంకా తినేసేయాలి. ఇంకా టిఫిన్ అయితే ఆకలేసేస్తుంది అనమాట. మిషన్ కుట్టి వచ్చేపాటికి కిందకి ఇంకా ఆకలి అయితే వేస్తుంది. మనం ఏదైనా తినేటప్పుడు మాట్లాడుకుంటూ తినకూడదు అంటారు, కానీ కొంచెం హ్యాపీగా తిన్నాం అనుకోండి అది ఒంటికి పట్టిద్ది అనేది నా ఉద్దేశం.
ఇంకా టిఫిన్ చేశాక పాలు అయితే కల్పిస్తున్నా అండి పండుకి. కొంచెం బూస్ట్ అయితే వేసేసి పాలు కల్పించామంటే అక్కడికి పండు పని అయితే అయిపోతుంది, మిగతా పని కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా నేనైతే కల్పిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి బాదం పప్పులు ఇంకా పిస్తాలు అయితే నానబెట్టేసాము. ఇంకా ఈవినింగ్కి ఇంకా సబ్జా గింజలు కటోరా నానబెట్టేసాము. పాలు అయితే తిరగబోస్తున్నా అండి. పాలు తిరగబోసేసి పండుకైతే ఇస్తే ఇంకా వాడైతే తాగుతాడు. ఇంకా త్వరగా పని అయితే చేసుకోవాలి. వంట అది చేసుకున్న తర్వాత మిషన్ అయితే కుట్టాలి. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అండి. బాయ్ అండి. బాయ్.